జనరల్గా ఇంటి మిద్దె పైన కొంతమంది ఔత్సాహికులు మనకి కూరగాయల సాగు చేసుకుంటున్నారు. కానీ వాతావరణంలో మార్పుల వల్ల పురుగు తీవ్రత, తెగుళ్ళ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల రక్షణ లేకుండా పోతుంది. వా అలాంటి వారికి ఈ విధమైన స్ట్రక్చర్స్ని మనము రికమెండ్ చేస్తున్నాము. ఇదేంటంటే సురక్షితమైన గృహం అంటారు, ప్రొటెక్టెడ్ house అన్నమాట. ఇది poly house అని చెప్పలేము, అట్లానే షేడ్ నెట్ house అని చెప్పలేము. ఎందుకంటే పైన రూఫ్ అంతా ప్లాస్టిక్ షీట్, పాలీ హౌస్లో వేసే షీట్ని వాడుకున్నాము. ఎందుకంటే అది యూవీ రేస్ని, అతినీల లోహిత కిరణాలను ఆపేసి మిగతా ఎండని మాత్రం లోపలికి ప్రసరిస్తుంది. దీనివలన మొక్కలు ఏపుగా పెరుగుతాయి. రెండోది ఏంటంటే సైడ్స్ మాత్రము ఈ షేడ్ నెట్ లాంటిది మస్కిటో నెట్ లాగా వేసాము. దీనికి ఎందుకంటే పైన ప్లాస్టిక్ షీటే కింద కూడా వేసుకుంటే దీని వలన లోపల ఉష్ణోగ్రతలు పెరగటం వలన మనకి మొక్కలు బాగా ఇబ్బంది పడతాయి. గాలి వెలుతురు కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ షే ఈ షేడ్ నెట్ వేసుకోవడం వల్ల ఏరేషన్, ఫిల్టరేషన్ ఈజీగా ఉండి బయట వాతావరణం లోపల వాతావరణం సమానంగా ఉంటుంది. దీంతో పాటుగా పురుగులు అనేటివి ఎంట్రీ అనేది ఉండదు. ఉదాహరణకు మనం చూస్తే ఇక్కడ పంట ఈ కవర్లో పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్, బయట పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్ ఒకే రోజు నాటిన మొక్కలు. దాంట్లో పెరుగుదల చాలా బలహీనంగా ఉంది, దీంట్లో చాలా ఎక్కువగా ఉంది. ఇది వేసుకోవడం వల్ల మనకి వాతావరణ పరిస్థితుల్ని కొంతవరకు అరికట్టవచ్చు. అయితే ఈ హౌసెస్లో పెట్టుకున్న పంటలకి కొంతమందికి అనుమానాలు ఉంటాయి. పాలినేషన్, పరాపరా సంపర్కం సంపర్కం అనేది జరగదు. దానివలన పూత పిందె రాళ్ళ రాదనే అపోహ ఉంటుంది. గాలి ద్వారా కూడా సంపర్కం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మీరు చూస్తున్న వాటిలో ఆల్రెడీ మేము పెట్టిన టొమాటో కానీ, వంకాయ కానీ, మిరప కానీ పంటలు బాగానే వస్తున్నాయి. సంపర్కం అనేది జరుగుతుంది. దీనివల్ల ఇబ్బంది ఏముండదు. మీరు హ్యాపీగా ఈ మల్టీపర్పస్ ప్రొటెక్టెడ్ హౌస్ని కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఓవర్ హెడ్ ఫాగర్స్ కూడా పెట్టాము. ఇది కూడా మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచే వస్తుంది. పవర్ మోటార్ అనేది వాడట్లేదు. ఇది నీటి వసతిని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలాంటి స్ట్రక్చర్లో మనకి పురుగు తెగుళ్ళ సమస్య చాలా వరకు అరికట్టవచ్చు. వాతావరణంలో మార్పును కూడా కొంతవరకు తట్టుకోవచ్చు. ఇది మైక్రో గ్రీన్స్ అంటారు. మైక్రో అంటే మనకి నారు మొలక వచ్చిన నాలుగైదు రోజుల్లోనే ఆ పంటని వాడుకోవటం, ఆకుకూరల్ని. ముఖ్యంగా ఈ డెప్త్ ఉన్న ఆ ట్రేలు సరిపోతాయి మనకి మైక్రో గ్రీన్స్కి. ఇది ఆరు రోజుల మెంతి కూర. యాక్చువల్గా ఐదో రోజులకే మనం తీసేసుకోవచ్చు. ఇట్లాంటి ఆకుకూరలు మనము తక్కువ ఏరియాలో కూడా మన ఇంటి టెర్రస్ల మీద, బాల్కనీలో కూడా చేసుకోవచ్చు. ఈ ట్రేని నింపటానికి ఇంతకుముందు చెప్పినట్టు వర్టికల్ పిల్లర్స్లో వాడిన పదార్థాలే వాడతాం. మట్టి, ఎరువు, మట్టి అంటే ఎర్రమట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat ఇలాంటి ఐదు పదార్థాలని సమపాలల్లో వేసుకొని ట్రేలలో నింపుకుంటాం. ట్రే అడుగు భాగంలో రెండు మూడు రంధ్రాలు వేసుకోవాలి, ఎక్కువైన నీరు కింద నుంచి ఇంకిపోవటానికి. ఇలాంటి ట్రేలల్లో కూడా మైక్రోగ్రీన్స్ రూపేణా మంచి పోషకాలు ఉన్న ఆకుకూరల్ని మనము తీసుకోవచ్చు. ఇకపోతే ఈ కవర్స్లో మనకి కొంతమంది నగరవాసులకి ఎంత కవర్ సైజు కావాలనేది చాలా డౌట్స్ ఉంటాయి. వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేయటానికి మేము ఈ కవర్ సైజ్ వచ్చేసి లోతుగా పెరిగే పంటలు అనే అంటే మనకి మిరప, టొమాటో, వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇట్లాంటి పంటలకి సుమారుగా ఒకటి నుంచి ఒకటిన్నర అడుగు లోతున్న కవర్ కావాలి. ప్రతి కవర్కి అడుగు భాగాన మురుగునీరు పోయే అవకాశం మనం కల్పించాలి. వాటిలో కూడా మట్టి నింపేది ఏంటంటే మనము cocopeat, vermi compost, vermiculite, perlite. ఒక్కొక్కసారి వెర్మిక్లైట్, పెర్లైట్ అనేటివి దొరకవు. ఆ దొరకనప్పుడు కోకోపీటు, వెర్మీ కంపోస్టు, ఎర్రమట్టి కూడా సరిపోతుంది. ఈ విధంగా మనం కవర్ సైజులు నింపుకొని వాటిలో ఎక్కువ మొక్కలు పెట్టకూడదు. సుమారుగా రైతులు ఏం చేస్తారంటే, మన నగరవాసులు ఏం చేస్తారంటే ఒక్కో కవర్కి ఐదారు మొక్కలు పెడతారు. అలాంటివి పెట్టకుండా ఒక కవర్కి ఒకటి లేదా రెండు మొక్కలు మాత్రమే పెడితే మనకి పంటకి కరెక్ట్గా స్పేస్, ఈ వాతావరణం బాగా అనుకూలించి పంట వచ్చేదానికి అవకాశం ఉంది.